Hi friends, welcome back to our channel Dhana's Vlogs. కొంచెం గొంతు కాస్త పెయిన్గా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. బట్ నేను ట్రై చేస్తాను క్లియర్గా చెప్పడానికి. ఈ రోజైతే నేను ఫుల్ సామాన్లు ఇలా పరుచుకొని కూర్చున్నాను, అర్థమైపోయే ఉంటుంది, ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. సో మేము ఒక ట్రిప్ ప్లాన్ చేసాము. ఏంటంటే చెప్పను, నెక్స్ట్ చెప్తాను. కానీ ఆ ట్రిప్కి నేను నా సామాన్లు, నా థింగ్స్ అన్ని బట్టలతో సహా ప్రతిదీ ఇండివిజువల్గా ఎలా ప్యాక్ చేసుకున్నాను అనేది మాత్రం చెప్తాను. ఒక క్లూ అయితే ఇస్తాను, ఇంటర్నేషనల్ ట్రిప్. సో నెక్స్ట్ నా కమింగ్ వీడియోస్లో ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ ముందు ముందు రావడానికి నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. సో ట్రిప్ విషయాలన్నీ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూద్దరు. కానీ ఇప్పుడైతే ఈ నా పర్సనల్ థింగ్స్ కానీ, బట్టలు కానీ, నా లగేజ్ని ఎలా ప్యాక్ చేసుకుంటున్నాను చెక్ ఇన్ లగేజ్లో అనేది మీకు డీటెయిల్గా షేర్ చేసుకుంటున్నాను. ఛానల్ని కానీ నా వీడియోని కానీ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. Late చేయకుండా మనం ప్యాకింగ్కి నేను చేసిన సామాన్లు లిస్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని నచ్చితే please like, share and subscribe to our channel. Late చేయనండి, let's start the video. First ఎప్పుడైనా ప్యాకింగ్ చేసుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మనం మైండ్లో పెట్టుకోవాలి. ఏంటంటే మనం ఇండియన్ ట్రిప్, ఇండియాలో అంటే డొమెస్టిక్లో ట్రావెల్ చేసిన, నేను చెప్పేది ఎయిర్లైన్కి సంబంధించి, లేదంటే ఇంటర్నేషనల్ ట్రిప్ అయినా సరే కొన్ని పాయింట్స్ అయితే మనం రాసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ట్రిప్ అనగానే టికెట్ బుక్స్ అయ్యంగానే అన్నీ అయిపోగానే ముందు మనకేం థింగ్స్ కావాలి, ఎన్ని డేస్ ట్రిప్ అనేది మనం చూసుకోవాలన్నమాట. రాసిన ప్రకారం ఎన్ని డేస్ ట్రిప్ అయితే అన్ని డేస్కి డ్రెస్సులు అయితే రెడీ చేసుకోవాలి. అలాగే ఇన్నర్స్ కూడా రెడీ చేసుకోవాలి. ఇవన్నీ సపరేట్గా ఇండివిజువల్గా ప్యాక్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. మంచిగా ఐరన్ చేసేసుకోండి. సెట్ వైజ్గా నేను ప్యాక్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో చూద్దామండి. ఇదిగోండి, ఇంకా 1-2 సెట్స్ నేను చెక్ ఇన్ లగేజ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే ఇన్ కేస్ మనకి బ్యాగేజ్ లేట్ అయినా ప్రాబ్లం రాకుండా ఉంటుందని ప్రికాషనరీగా చెక్ ఇన్ లగేజ్లో కూడా ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా. సో దీంట్లో నేను ఒక 2 పేర్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. As usual brush, tongue cleaner, paste, ఇది కంపల్సరీగా హ్యాండ్ లగేజ్లోనే పెట్టుకోండి. ఎలాగో 2 పేర్స్ పెట్టుకుంటున్నాం కదా, అందులోనే హ్యాండీగా ఉంటే బాగుంటుందని నేను హ్యాండ్ లగేజ్లోనే పెట్టుకున్నాను అనమాట. So let's see this. ఎక్కువ నేను చుడిదార్స్, ట్రౌజర్సే వేస్తాను, బట్ ఈసారి మాత్రం కొంచెం ట్రెండీగా ప్యాంట్ షర్ట్లు కొన్ని నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి.
ఇలా total 8 to 9 days, 9 days with travel అనమాట. సో అన్నీ నేను ఇలా ఒకసారి కొన్న తర్వాత మంచిగా ఐరన్ చేసేసుకున్నా, వాష్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం హైజీన్గా ఉండటం అలవాటు, కొద్దిగా స్కిన్ అలర్జీ వస్తుంది అనమాట. సో ఇలా ఐరన్ చేసేసుకొని ఏ షర్టు ఆ ప్యాంట్లోకి పెట్టేసుకున్నా. ఇలా ప్రతిదీ అలాగే చేసేసుకుంటే రెడీ అయ్యేటప్పుడు ఓకే రేపు ఇది వేసేసుకోవాలా, చక్కగా ఈ సెట్ ఇలా తీసేసుకోవటం, బ్యాగ్లో నుంచి ఇన్నర్ తీసేసుకోవటం, అంతే. ఇది ఇన్నర్స్ అనమాట. కొంచెం స్టఫ్ ఎక్కువే ఉంది, కంగారు పడొద్దు. సో ఇలా డ్రెస్సులన్నీ సెట్ చేసేసుకున్నాను. డ్రెస్సులు అయిపోయాయా తర్వాత మినిమం 2 to 4 stoles అయితే క్యారీ చేయండి. సడన్గా సమ్మర్ కదా, కొంచెం హాట్గా ఉంటే కాస్త కవర్ చేసుకోవచ్చు మనం. సో ఇలాగే డ్రెస్సులన్నీ నేను సెట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నైట్ వేర్. నాకు ఎక్కువ నైటీలు వేసుకునే అలవాటే ఉంది, నైట్ డ్రెస్సులు లేవు. బట్ ఒక సెట్ అయితే పెట్టుకున్నాను, అది కూడా ఎందుకో చెప్తాను. నైటీలే పెట్టుకున్నాను. సో 3 నైటీసు, ఒక ఎక్స్ట్రా ప్యాంటు, ఒక చిన్న టవల్ పెట్టుకున్నాను అనమాట. ఎలాగో హోటల్స్లో ఇస్తారు టవల్, బట్ హెయిర్ వాష్ చేసినప్పుడు మనకు ఒకటి కొంచెం పల్చగా ఒక టవల్ ఉంటే తొందరగా తల ఆరిపోయింది, నా అలవాటు అది. సో టవల్ అయిపోయింది. ఇంకోటి ఏంటి, నైట్ డ్రెస్ అని చెప్పాను కదా, ఎందుకు కూడా చెప్తాను. సో మార్నింగ్ అంతా తిరిగి వస్తాము, ఈవినింగ్ మనం రూమ్కి వచ్చి ఫ్రెష్ అవుతాము. సో బయటికి వెళ్ళాలి, భోంచేయాలి కదా. సో బయటికి చిన్న రెస్టారెంట్కి వెళ్ళాలి దగ్గరలో. సో అప్పుడు మనం మళ్ళీ ఇంకో కొత్త డ్రెస్ వేసుకుంటే రేపు నలిగిపోయింది. సో అలా కాకుండా ఒక నైట్ డ్రెస్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళి వచ్చేసి మళ్ళీ అదే డ్రెస్తో పడుకోవచ్చు, లేదంటే నైటీతో. నాలా నైటీ వేసుకునే అలవాటు ఉంటాయి, లేదంటే నైట్ డ్రెస్సులు అంటే హ్యాపీ, అలా ప్లాన్ చేసుకోండి. సో డ్రెస్సుల వరకు అయిపోయింది కదా. నేనైతే షూస్ వేసుకుంటాను ఎక్కువ, ఎందుకంటే కొంచెం నడవాలి కదా, తిరగాల్సి వస్తుంది, కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, మామూలే కదా ఒక వయసు వచ్చాక. సో అందుకని నేను షూస్ కోసం నేను కొన్ని సాక్స్లు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర ఒక 3 పేర్సే ఉన్నాయి, వీలైతే నేను అక్కడ కొనుక్కునే ప్రయత్నం చేస్తాను. అన్నీ మనం కొనుక్కోలేం కదా ఇక్కడ, అక్కడ కూడా షాపింగ్ చేస్తాం కదా. ఇది మెయిన్, ఇది చూసేయండి. ఈ బట్టలు సరిపేద్దాం, మీకు చూపించాక మెల్లిగా సర్దుకుంటా. సి ఎలక్ట్రిక్ ప్లగ్స్, వైర్స్, నా మైక్, చార్జెస్, అడాప్టరు అన్నీ కూడా ఒక దాంట్లో ప్యాక్ చేసుకోవాలి. ఎందుకంటే సెక్యూరిటీ చెక్ అప్పుడు వాళ్ళు కంపల్సరీగా ఓపెన్ చేయమంటారు. అన్నీ మనం ఆ ట్రేలో వేసి మళ్ళీ ఏరుకోవటం చాలా కష్టం. సో ఇలాగ ఒక మెష్ ఉన్న ఇలాంటి ఒక పౌచ్ కొనుక్కున్నారనుకోండి, అన్నీ ఇందులోకి ఎన్నైనా వేసేసుకోవచ్చు. నేను నా దగ్గర కొంచెం పెద్దదే ఉంది, ఎందుకంటే నేను ఇప్పుడు కెమెరాకి వాడే, ఫోన్కి వాడే సెల్ఫీ స్టిక్ కూడా ఇందులోనే క్యారీ చేస్తాను అనమాట. సో అన్నీ ఇలా పెట్టేసుకొని ఆ ట్రేలో ఇలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇది చూసారా పౌచ్, ఇది నేనే కుట్టుకున్న హ్యాండ్ మేడ్.
సో దీంట్లో నేను ఎప్పుడు నా మైక్ సంబంధించిన సెట్ అంతా చక్కగా దీంట్లో పెట్టుకుంటాను. నా ఫేవరెట్ అనమాట. కొంచెం కుషన్ ఉంటుంది సాఫ్ట్గా, నాకు ఇష్టం ఇలాంటివి చేయటం. అంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను. సో ఇంతవరకు అయిందా? క్లాత్స్ అయిపోయాయి. నెక్స్ట్ యాక్సెసరీస్కి వద్దాం. దాడుచుకోవద్దు. ఇందులో అన్నీ ఉన్నాయన్నమాట. నా స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. పర్ఫ్యూమ్, ఇది మా తమ్ముడు దుబాయ్ నుంచి తెచ్చాడు నా కోసం. అండ్ ఇది హెయిర్ కేర్ సీరం. ఇవన్నీ డీటెయిల్గా ఒకసారి చూపిస్తానండి. ఒక 4 మాస్కులు కూడా పెట్టుకోండి, కంఫర్ట్ ఉంటుంది కదా. సో వెట్ వైప్స్, ఈ పౌచ్ అయిపోయిందా? ఇంకా చాలా ఉన్నాయి. సో లేడీస్ కంపల్సరీగా ఈ క్యాండిడ్ బీ పౌడర్ మాత్రం పెట్టుకోండి. కొంచెం ప్రైవేట్ పార్ట్స్లో ఇది రాసుకుంటే చెమటకి కొంచెం ఎలర్జీ రాకుండా ఉంటుంది సమ్మర్లో తిరిగేటప్పుడు. పర్టికులర్గా నేను లోకల్లో మా ఇంటికి వెళ్ళినా హైదరాబాద్ వెళ్ళినా కూడా క్యారీ చేస్తాను, నాకు కంపల్సరీ. ఇందులో ఏం పెట్టాను అంటారా? నవ్వద్దు. ఇవి స్టిక్కర్స్, నేను ఎప్పుడు ఇవే పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఫ్యాన్సీగా పెట్టుకోవాలంటే ఇది ఒకటి ఉంటుంది. చెమట పెడితే ఉంటుందని ఒక ఫ్యాన్. పనిచేస్తుందా? పనిచేస్తుంది.
లాస్ట్ టైం బ్యాంకాక్ వెళ్ళినప్పుడు.
ఇది లాస్ట్ టైం బ్యాంకాక్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. కొంచెం గాలి వస్తుంది కదా ఎప్పుడైనా రిలాక్స్ అవుతున్నప్పుడు. సో షాంపూ ప్యాకెట్లు ఒక సెట్ ఆల్రెడీ పెట్టుకొని వెళ్తాను. ఈ 3 క్లిప్స్ ఎందుకు? అందరు 4 పెడతారు, లేకపోతే 2 పెడతారు. 3 ఎందుకో కూడా నేను నెక్స్ట్ చెప్తాను ఒకసారి. ఇది నా హ్యాండ్ మేడ్ సుండి పిండి, ఇది నాకు చాలా ఇంపార్టెంట్. సోప్కి కొంచెం రాసుకుంటే స్క్రబ్, ఒక lipstick, compact powder, combs, lip balm, చిన్న టాల్కమ్ పౌడర్, అది సమ్మర్లో వాడతాం కదా అది అన్నమాట. చిన్న చైన్, నేను జ్యువెలరీ ఎక్కువ క్యారీ చేయట్లేదు, ఒక చిన్న చైన్ ఈ మధ్య కొన్నాను, అది కూడా పెట్టేసుకుంటున్నాను. తొందర తొందర సర్దేసి నెక్స్ట్ చూపించేస్తా.
నెక్స్ట్ కొన్ని క్లిప్స్ చూసేయండి, ఇట్లాగే క్లిప్స్, ఈ bracelet and bangle, rubber band. ఇక్కడ కొన్ని జ్యువెలరీస్ అంటే ఇయర్ స్టడ్స్. నేను ఎక్కువ గోల్డ్ క్యారీ చేయదలుచుకోలేదు, పెద్ద రిస్కీ అండి అవన్నీ పెట్టుకొని తిరగటం. చిన్న నల్లబొసులు గొలుసు అయితే వేసుకోవాలనుకుంటున్నాను, చూడాలి మరి అది కూడా వేసుకుంటానా లేదో. నెక్స్ట్ వీడియోలో చూడండి, చూసి కమెంట్ చేయండి మరి. ఎంతవరకు అయిందా? Next the most important for the trip, మనకి బట్టలు మన పర్సనల్ థింగ్స్ ఎంత ఇంపార్టెంటో మెడికల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా నేను టూ ప్యాక్స్ క్యారీ చేస్తున్నా. ఓన్లీ సింపుల్ కిట్ ఒక ప్యాక్. ఫస్ట్ సింపుల్ కిట్ చూపించేస్తాను. ఎక్కడైనా ఎక్కి దిగేటప్పుడు ఏదైనా పట్టేసిన ఉంటుంది కదా, స్ప్రే, పెయిన్ కిల్లర్ స్ప్రే, ఒక pain relief cream, ointment, Band-Aid, అవి ఫస్ట్ ఎయిడ్ది. సో ఈనో, ఇవి జనరల్ మెడికల్ కిట్ ఉంటాయి కదా, అవి కొన్ని ఒకటి రెండు ఉంటే నేను పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ సమ్మర్లో, నేను ఎప్పుడు క్యారీ చేస్తాను సబ్జా, చిన్న ప్యాకెట్లో వేసుకున్నాను. ఒక టంబ్లర్ పెట్టుకుంటాను అనమాట. సబ్జా కొంచెం వేసేసుకొని టంబ్లర్లో వాటర్ పోసేసుకుంటే కొంతసేపటికి నానిపోద్ది, తాగేస్తే కూలింగ్ ఎఫెక్ట్. సో ఇది నేను లోకల్లో అక్కడ అన్ని తిరగడానికి వెళ్ళినప్పుడు ఇది నా బ్యాగ్లో, బ్యాక్ ప్యాక్లో క్యారీ చేయాల్సిన మెడికల్ కిట్ అనమాట. ఇది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ట్యాబ్లెట్స్ తీసుకున్నాను, అవి నేను కొంచెం పెట్టుకుంటాను అనమాట. ట్యాబ్లెట్స్ అంటే మనకి జనరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, స్టమక్ పెయిన్, హెడ్ యాక్, ఏదైనా సంథింగ్ ఏదైనా వామిటింగ్ సెన్సేషన్ ఉంటే అలాంటి కొన్ని ట్యాబ్లెట్స్ అయితే నేను తెచ్చి పెట్టుకున్నాను. సో ఈ ట్యాబ్లెట్స్తో పాటు కొన్ని విక్స్ బిళ్ళలు కూడా తెచ్చుకున్నాను, ఎందుకంటే కొంచెం బయటికి వెళ్ళాక వాటర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది కదా. సో ఇలాంటివి కూడా ఒక 10 పెట్టేసుకుంటే ఈనో ప్యాకెట్లు సరిపోతాయి. కానీ రెగ్యులర్గా మనం రోజు బ్యాగ్లో మాత్రం ఇంత చిన్న బ్యాగ్ అయితే ఉండాలి. సో ఇందులో నేను ఈ ట్యాబ్లెట్స్ అన్నీ షిఫ్ట్ చేసేస్తాను, తర్వాత చేస్తాను. మీకైతే చెప్పాను కదా, అర్థమైంది కదా. నా చెక్ ఇన్ బ్యాగ్లో మాత్రం ఇవన్నీ పెట్టుకున్నాను. హాట్ ప్యాక్, తిరిగి తిరిగి వస్తామా నడుము నొప్పి వచ్చేస్తుంది బాగా. సో రిలాక్స్ అవటానికి ఇది పెట్టుకొని పడుకున్నా ఉంటామండి, వేడి నీళ్ళు పోసుకుని మార్నింగ్కి మళ్ళీ రీఫ్రెష్ అయిపోవచ్చు. కంపల్సరీగా దాని థర్మామీటరు, కొంచెం కాటను క్యారీ చేయండి. ఇవి వచ్చేసి ఏం చెప్పాలి, శాంపిల్ ప్యాడ్స్ సేఫ్ వైజ్గాను అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటుంది. సో మా అక్క చేత నేను యూఎస్ నుంచి తెప్పించుకున్నాను. సో ఎక్కడికి వెళ్ళినా నేను క్యారీ చేస్తాను అనమాట. కొంచెం నీరసంగా ఉంటే ఉంటుందని ORS కొంచెం వాటర్ బాటిల్లో కలుపుకొని పెట్టేసుకుంటాను. నేను ఇంకా జనరల్ ఇది వచ్చేసి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కంపల్సరీగా క్యారీ చేయండి. మన ఫుడ్ అనేది సరిగా ఉండదు అక్కడ. సో అది ఇంకంతేనండి. ఇది జీరా పౌడర్ మధ్యలో కలుపుకొని తాగితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిద్ది. సో అలా ప్రీ ప్లాన్డ్గా అన్నీ చేసుకున్నారనుకోండి, అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడరు. ఇది నా హార్ట్ఫుల్ సజెషన్ మీ అందరికీ. ఎంత ప్లాన్ చేసుకున్నప్పుడు మనం అన్నీ పెట్టుకుంటేనే మనం హ్యాపీగా ఉంటాం. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా ఇంటికి రావాలి కదా. సో ఇంతవరకు అయిపోయిందా? నెక్స్ట్ ఫైనల్గా రోజు మనం వాడే బ్యాక్ ప్యాక్లో రోజు నేను క్యారీ చేస్తానని చెప్పా కదా, ఒక మెడికల్ కిట్టు, ఒక కర్చీఫ్, ఒక నాప్కిన్ కంపల్సరీగా క్యారీ చేయాలి. కర్చీఫ్ మనం చెమట తుడుచుకోవడానికి, నాప్కిన్ ఎక్కడైనా ఫేస్ కొంచెం ఫ్లష్ చేసుకున్న వాటర్తో వాష్ చేసుకున్న కొంచెం కడుక్కొని తుడుచుకుంటే బాగుంటుంది. సో రోజుకొకటి నేను నాప్కిన్స్ పెట్టేసుకున్నాను, కర్చీఫ్లు కూడా యాజ్ యూజువల్గా. సో ఇది కంపల్సరీ. నెక్స్ట్ ఫైనల్గా మనం రోజు ఇచ్చిన బట్టలు వాడతాం, తీసేస్తాం, తర్వాత ఎక్కడ పెడతాం? ఇంకొక బ్యాగ్లో పడేస్తాం. ఆ బ్యాగ్ అంతా వాసన వస్తుంది. అట్లా కాకుండా అడుగున ఒక న్యూస్ పేపర్ వేసేసి రోజు ఇడిచిన బట్టలన్నీ సరే ఇలా కవర్లో పెట్టేసుకొని మళ్ళీ చక్కగా ఓ పక్కన పెట్టేసి చెక్అవుట్ అయ్యేటప్పుడు రూమ్ నుంచి మంచిగా ఈ బ్యాగ్ని ఓ పక్కన సపరేట్గా పక్కనే పెట్టేసుకోవచ్చు, ఇంకో బ్యాగ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకనే ఒక పెద్ద క్యారీ బ్యాగ్ క్యారీ చేయండి. ఎందుకైనా మంచిదని ఒక చిన్న బ్యాగ్ కూడా పెట్టుకున్నాను, లైక్ ఇన్నర్స్ సపరేట్గా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. ఐడియా ఎలా ఉంది, నచ్చిందా? వన్ డే సెట్ పెట్టేసుకున్నాను న్యూస్ పేపరు. మేబీ అక్కడికి వెళ్ళి నేను ఇంకా ఎవరిని అడగాలి, మేబీ ఇస్తారేమో హోటల్ వాళ్ళు, చూడాలి. గాగుల్స్, ఇది గాగుల్స్, ఇది టెంపరీ హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఇది ఎక్కడైనా దొరికిద్ది కదా, ఒక చిన్న బ్యాగ్ చూపిస్తానే. నేను రిలయన్స్ ట్రెండ్స్లో ఒకసారి ఎక్కువ పర్చేస్ చేస్తే లిమిటెడ్ కన్నా ఎక్కువ బ్యాగ్ ఇచ్చారనమాట, 2-3 బ్యాగ్స్. అక్క వచ్చింది, అక్కతో షాపింగ్ చేశాను అప్పుడు. సో ఈ బ్యాగ్ ఇలాగా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు వేసుకుంటా ఉంటాను నేను, ఇంటికి వెళ్ళిన హైదరాబాద్ వెళ్ళేప్పుడు కూడా. సడన్గా ఏదన్నా మనం పర్చేజ్ చేసినా ఏదైనా పెట్టుకోవాలన్నా ఈజీగా ఉంటుంది కదా పెట్టుకోవటం, చాలా ఈజీ క్యారీ చేయటం, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఊడిపోయింది, తర్వాత పెట్టుకుంటా. ఇంతేనండి, సింపుల్గా నీట్గా ఇలాగా అన్ని చక్కగా బ్యాగ్లో ప్యాక్ చేసుకోండి.
ఇది హ్యాండ్ లగేజ్ నాది. సో హ్యాండ్ లగేజ్లో నేను చెప్పా కదా, ఒక 2 పేర్స్ మా వారి నాయి ఇద్దరి చెరొక హ్యాండ్ లగేజ్. అది ఇంకా ప్లాన్ చేయలేదు. 2 2 పేర్స్ బట్టలు పెట్టుకొని మిగతా అయినా పెట్టుకోవచ్చు. అండ్ మెయిన్ పర్టికులర్గా నేనైతే కొంచెం ఒక పూట అయినా సరే కొద్దిగా రైస్ అలా వండుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను వెళ్ళే ప్లేస్లో రైస్ అనేది అంత బాగోదు. ఒక పూట అయినా ఇండియన్ ఫుడ్, మళ్ళీ నార్త్ ఇండియన్ ఫుడ్డే దొరికిద్ది అక్కడ. నాకు తెలుసు, ఆల్రెడీ మేము ఒక ప్లేస్కి వెళ్ళి విజిట్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డాం. సో నేను ఒక చిన్న కెటిల్ క్యారీ చేస్తున్నాను, దాంతోపాటు కొన్ని ఫుడ్ ఐటమ్స్ క్యారీ చేస్తున్నాను, అవి కూడా చూపిస్తాను. ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను కదా, హ్యాండ్ లగేజ్లో 2 పెయిర్స్ పెట్టుకున్నాను. తర్వాత అంటే 1 పెయిర్ డ్రెస్ పెట్టుకున్నాను, 1 పెయిర్ నేను చెప్పినట్లు నైట్ డ్రెస్ పెట్టేసుకున్నాను. మనం ఎక్కడైనా స్ట్రక్ అయినా ఒక సేఫ్టీ అనమాట. అలాగే ఇన్నర్స్, సో ప్యాడ్స్ కంపల్సరీగా పెట్టుకోండి, ఎప్పుడు ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా. సో ఇంతవరకే నేను సర్దాను, ఇంకేమైనా పెట్టాల్సి వస్తే ఇందులో పెడతాను. యాజ్ ఆఫ్ now ఇదనమాట. సో the most important, నేనైతే ఒక పూట అయితే వండుకోవాలని డిసైడ్ అయిపోయాను. నైట్ అయినా సరే, డిన్నర్ టైం అయినా సరే కొంచెం రైస్ కారపొడి వేసుకొని పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని మజ్జిగన్నం తింటాం. అట్లాగా ఆల్రెడీ ప్లానింగ్ ప్రాక్టీస్లో ఉందన్నమాట. ఆల్రెడీ వండి పెట్టుకున్నాను కొంచెం, ఈ పూట దీంట్లోనే వండి తిన్నాను. సో ముందు నుంచి ఇది అగారో బ్రాండ్ది, బాగానే యూస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, నేను ట్రై చేశాను. సో వండిన తర్వాత తినటానికి కావాలి కదా, సో ఒక బౌలు, ఇంకో చిన్న బౌలు, ఒక స్పూను, అంటే 2 స్పూన్స్ పెట్టుకున్నాను, ఒక గ్లాసు, నేను చెప్పాను కదా టంబ్లర్. ఇది క్యారీ చేస్తే మనం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. జ్యూస్ పోసుకెళ్ళచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే చెప్పినట్టు సబ్జా గింజలు నానబెట్టి పోసుకెళ్ళచ్చు. సో వాటికి అనమాట. సో దీని వరకు ఇది. నెక్స్ట్ నేను ప్యాక్ చేసుకున్న ఫుడ్ థింగ్స్ చెప్తాను. నేను కొంచెం కారపొడి కొట్టుకున్నాను అనమాట, పప్పులు అన్నీ వేసి. సో వేడి వేడి అన్నంలో అన్నం వండేసుకొని కారపొడి వేసుకొని తినచ్చని. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా ఇలా క్యారీ చేయండి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ కొంచెం లేట్ అవుతుంది, ఒక్కోసారి మనకి లేట్ అయిపోతే ఎసిడిక్ అవుతుంది అనమాట బాడీ. సో అలా కాకుండా ఒక 2 స్పూన్లు తినేయండి, కడుపు చల్లగా ఉంటుంది. ట్రావెల్ అనే కాదు, నేను ఇంట్లో అయినా సరే ఫుడ్ తినంగానే సోంపు తినమంటం అలవాటు అనమాట. సో అలవాటు చేసుకోండి, అందరికీ మంచిది. సో ఇవన్నీ వేసేస్తాను. మళ్ళీ నేను ప్రీమిక్స్ చేస్తున్నాను అనమాట. అందులో భాగంగా నేను కొంచెం ఉప్మా ప్రీమిక్స్ చేశాను, ఇది బాగానే సక్సెస్ అయింది. కమింగ్ వీడియోలో మీకు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగా కుదిరింది. జస్ట్ వాటర్ పోసుకుంటే కెటిల్ ఉన్నా కూడా సరిపోతుంది అనమాట. మనం ఇది చేసుకోవాల్సిన అవసరమే లేదు, హాట్ వాటర్ కెటిల్ ఉన్నా కూడా సరిపోతుంది ఈ ఉప్మా ప్రీమిక్స్. మిగతా అన్ని ట్రయల్లో ఉన్నాయి, ఇంకా 2 days ఉంది ట్రిప్, ఈలోపు అవి కూడా ట్రయల్ అయిపోతాయి. ప్రస్తుతానికైతే రైస్ అనుకుంటున్నాను.
సో ఇందాక నేను చూపించినవి సీడ్స్ అనమాట, Pumpkin, sunflower and melon seeds. And కొంచెం కిష్మిస్ వేసుకున్నాను, క్రంచీ టెక్స్చర్ ఉండి తీగా అదొక స్వీట్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఈ ఆల్మండ్స్ వీటిని ఎయిర్ ఫ్రై చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. చూడండి అసలు ఫ్రై చేసినట్టు ఉన్నాయా, సేమ్ అదే కలర్లో ఉన్నాయి కదా, కానీ ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇలా ట్రై చేయండి. ఈవెన్ ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. కొన్ని కిష్మిష్లు కూడా పెట్టుకున్నాను. సో ఇవన్నీ మనం కొంచెం ఆకలికి సబ్స్టిట్యూట్ అనమాట, గబుక్కుని మనం తినలేకపోయినా ప్రాబ్లం ఉండదు. నేను ఇప్పుడు అయితే ఇందులో పెట్టుకుంటున్నాను. డైలీ ట్రావెలింగ్ అప్పుడు చిన్న ఇంకా వేరే జిప్లాక్ కవర్స్ చిన్న చిన్నవి పెట్టుకున్నాను. ఒక 2 డేస్ సరిపడా నేను విడిగా పెట్టేసుకుంటే ఎంత బరువు మోయాల్సిన అవసరమే ఉండదు. సో ఇదంతా ప్రీ ప్లాన్డ్గా ఉండాలి. ఈ కుకింగ్ కోసమని నేను కొంచెం ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. ఆ ప్రాసెస్లో భాగంగా చూడండి ఇవన్నీ నేను చేసుకున్నాను, డ్రై చేసుకున్నాను తెలుసా. మీరు గెస్ చేయండి ఏంటో అవి, ఇది తెలిసిపోతుంది కదా. పింక్ సాల్ట్, నేనైతే వైట్ సాల్ట్ వాడను, పింక్ సాల్ట్ అనమాట. చూసారు, ఇది కరివేపాకు, అంటే కొంచెం పచ్చిమిర్చి గింజలు పడ్డాయి కానీ కర్రీ లీఫ్ని నేను ఎయిర్ డ్రై చేశాను అనమాట, ఎయిర్ ఫ్రైయర్లో. ఇలా నలిపేస్తే పౌడర్ అయిపోయింది. సో ఇది గమనించారా, కొత్తిమీరని కూడా నేను ఎయిర్ ఫ్రై చేశాను. ఎంత కొత్తిమీర పెడితే ఇంత వచ్చింది పొడి. ఇది జింజర్, అల్లంని చిన్న చిన్న ముక్కలు లేదంటే తురిమేసి కొంచెం ఎండలో పెట్టేయండి. ఎండలో పెట్టిన తర్వాత బాగా కొంచెం ఒక పూట ఎండలో పెట్టి తర్వాత డ్రై చేసేయండి. ఇదంతా నేను కావాలంటే మళ్ళీ వీడియో చేస్తాను, వీడియో లెందీ అయిపోతుంది. ఇప్పుడు మనకి లెమన్ దొరకదు కదా, లెమన్ దొరకనప్పుడు ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి పాలకూర, మనకి ఫైబర్ తక్కువగా ఉంటుంది, ఫుడ్ మనకి అన్నీ సరిగ్గా దొరకవు కదా. సో ఇలాంటప్పుడు నేను ఒక స్పూన్ వాటర్లో కలిపి తాగేద్దాం అన్నట్లు తీసుకున్నాను అనమాట, కొంచెం న్యూట్రిషన్ ఉంటుందని. ఇది నా ప్లాను, నా ఫుడ్ వరకు. సో వీటన్నిటికి మంచిగా రాసేసుకుంటే ఏది ఏంటో అని తెలుస్తుంది. అన్ని గ్రీన్గా అన్ని ఎల్లోగా ఉంటే మనకు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. ఇప్పటికైతే నేను ఇలా ప్యాక్ చేసుకున్నాను, బట్ నేను ఇంకా పోహా ప్రాక్టీస్ చేయాలి, ఇది ఇంకొంచెం ప్రిపేర్ చేసుకోవాలి, ఉప్మా రవ్వ కొంచెం రైస్ ప్యాక్ చేసుకోవాలి. సో అవన్నీ ఉన్నాయన్నమాట. అది పోహా ఉప్మా రవ్వ మీకు తెలిసే కదా, ఇవన్నీ నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను నిన్నంతా కష్టపడి. సో ఇవన్నీ మంచిగా ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసుకుంటే ప్రస్తుతానికి నా ఫుడ్ ఐటమ్స్ ఇవి అన్నమాట. ఇంతేనండి. ఎలా అనిపించింది నా ప్యాకింగ్ వీడియో, నా ప్లానింగ్ ఎలా ఉంది, నచ్చిందా? మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ డౌట్స్కి నాకు తెలిస్తే నేను షేర్ చేస్తాను అనమాట. అండ్ వీడియో ఎలా అనిపించిందో ఒక్కసారి కమెంట్ చేస్తారు కదా. మీ అందరికీ యూస్ఫుల్ అయిద్దనే అనుకుంటున్నాను. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ఫుల్ అయిద్దంటే షేర్ చేయండి. మీరు మా ఛానల్ని కానీ నా వీడియోని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.